14D.
కోయంబత్తూరులోని ఆదియోగి అనే స్టాచ్యూ శివుడి దగ్గరికి, అంటే ఆ పేరు మనకి బాగా సుపరిచితం. అక్కడ విజిట్ చేసుకోవడానికి హైదరాబాద్ నుంచి చాలా ట్రైన్స్ ఉంటాయి. ఆ ట్రైన్స్ ఎక్కి కోయంబత్తూరులో దిగి కోయంబత్తూరు ముందల 14D అంటే 14D అనే బస్సు ఎక్కితే డైరెక్ట్ ఆదియోగి దగ్గరికి తీసుకెళ్తుంది.
14D ఉంది కదా.
ఫేమస్ ఈ కోయంబత్తూరులో ఈ విగ్రహము స్టాచ్యూ. తప్పకుండా విజిట్ చేయండి. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ఇది ఆదియోగి విజిట్ చేయడానికి రైల్వే స్టేషన్ ముందర 14D 14D number అది ఒక్కటి మాత్రమే ఉంటుంది. గంటకు ఒకటి ఉంటుంది. ఒక బస్సు పోతే గంట సేపు వెయిట్ చేయాల్సిందే, తప్పదు. ఆ బస్సు వచ్చిన దాకా అక్కడి నుంచి 31 కిలోమీటర్లు ఉంటుంది. తప్పకుండా.